యుగమును ఈ బ్రహ్మదేవుడు ప్రారంభించిండు. ఆ యుగము ఏంటంటే Ugadi ని మన హైందవ సనాతన ధర్మం ప్రకారం అందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది.
అంటే Ugadi ప్రాముఖ్యత ఏముంటుంది?
ఈరోజు ప్రయాణం చేయాలి, ఈరోజు వ్యాపారం ప్రారంభించాలి, ఈరోజు ఈ పూజ చేసుకోవాలి, ఈరోజు పెళ్లిళ్ళు చేసుకోవాలి, ఈరోజు ఏది చేసుకోవాలన్నా కూడా ఆ ఇంగ్లీష్ డేట్ల ప్రకారం మనకు ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, ఏ వారంలో ఏ పూజలు చేయాలి, ఏ వారంలో మనం ప్రయాణం చేయాలి, ఏ విధంగా భక్తులు సనాతన హిందూ ధర్మ ప్రకారము హిందువులందరూ కూడా ఏ విధంగా ఇటువంటి యొక్క కార్యక్రమాలను మనకు మంచి జరగడానికి నిర్ణయించుకోవాలనో ఆ నిర్ణయించేదే.
అందరూ ఇంగ్లీష్ క్యాలెండర్ని న్యూ ఇయర్ జనవరి 1 వచ్చిందంటే న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు.
మనము నిర్ణయించుకున్నదే ఇది. ఏది? హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అని శాస్త్రజ్ఞులు నిర్ణయించక ముందు, వాళ్ళు కనుక్కోకముందే ఈ యొక్క గ్రహణాలను, వీటిని, ఈ యొక్క సూర్యమండలాలను, చంద్రమండలాలు, ఈ నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, ఈ యొక్క
భక్తులు Ugadi రోజున ఏ పూజలు చేసుకోవడం శ్రేయస్కరం?
మరియు చంద్రుడు, ఈ రెండు, ఈ సూర్యచంద్రులను ఆధారంగా చేసుకొని మాత్రమే ఈ యొక్క పూజలు చేయాలి.
నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Mangavelly Rajagopalacharyulu గారు, మహాలక్ష్మి దుబ్బ టెంపుల్లో అర్చకులు. Welcome to Edi Sangathi channel.
నమస్కారం.
నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
అంతా శుభం.
సో
అందరూ బాగుండాలి, మేము కూడా అందులో ఉండాలి. మేము ఇప్పటికైతే అమ్మవారి దయ వల్ల బాగానే ఉన్నాం.
ఇప్పుడు కొత్త సంవత్సరము Ugadi అనేది ఉంది కదా, సో దాని గురించి క్లుప్తంగా ఈరోజు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ముందుగా మన హైందవ ధర్మము, సనాతన హైందవ ధర్మం ప్రకారము హిందువు అనేటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా జరుపుకునే అతిపెద్ద పండుగ Ugadi. Ugadi ని యుగాది అని అంటారు. మన బ్రహ్మ విష్ణు పరమేశ్వరుల్లో ఒకటైనటువంటి వాడైనటువంటి శ్రీ బ్రహ్మదేవుడు ఈ యొక్క యుగాదిని ప్రారంభించడం జరుగుతుంది. అంటే యుగమును ఈ బ్రహ్మదేవుడు ప్రారంభించిండు. ఆ యుగము ఏంటంటే మనది కలియుగం. ఇప్పుడు ఈ కలియుగాన్ని ప్రారంభించింది బ్రహ్మదేవుడు. ఎప్పుడైతే ప్రారంభించాడయ్యా అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజు ఈ యొక్క బ్రహ్మదేవుడు ఈ కలియుగమును ప్రారంభించాడు. ఏ యుగాన్ని కూడా ప్రారంభించేది చైత్రశుద్ధ పాడ్యమి రోజు మాత్రమే ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మ ముహూర్తంలో యుగమును ప్రారంభిస్తాడు. కాబట్టి అది ఆనవాయితీగా యుగమును ప్రారంభించినటువంటి రోజు యుగ ఆది, మొదటి రోజు. కాబట్టి Ugadi ని మన హైందవ సనాతన ధర్మం ప్రకారం అందరూ కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతము క్రోధినామ సంవత్సరం ఉంది కదా, సో క్రోధినామ సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరంకి ఏం అంటే క్రోధినామం కాకుండా ఇప్పుడు వేరే పేరు ఉంటుంది కదా,
Vishwavasu Nama Samvatsaram. Vishwavasu Nama సంవత్సరము వచ్చే సంవత్సరము మన చైత్రశుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమవుతున్నది. 365 రోజులు ఉంటుంది ఒక సంవత్సరం వరకు ఈ యొక్క మొత్తము మన తెలుగు సంవత్సరాలు 60 సంవత్సరాలు ఉంటాయి. అందులో వచ్చేది Vishwavasu Nama Samvatsaram.
ప్రత్యేకించి Ugadi రోజు నువ్వుల నూనెని అగ్నమంటారు. సో దానికి ఉన్న ప్రత్యేకత ఏముంటుంది?
నువ్వుల నూనె అనేది మన శరీరానికి తాపడం చేసుకొని అభ్యంగన స్నానం చేయడం వల్ల ఈ నువ్వుల నూనెలో అమ్మవారు నెలకై ఉంటుంది. అమ్మవారు అనగా లక్ష్మీదేవి నువ్వుల నూనెలో నిమగ్నమై ఉంటుంది అందులో. కాబట్టి ఆ నువ్వుల నూనెను మన శరీరానికి పూచుకొని తురుముకొని అభ్యంగన స్నానం చేసినట్లయితే ఆ అమ్మవారు సాక్షాత్తు మనకు కటాక్షించిన రూపకంగా నువ్వుల నూనెను మనము రుద్దుకొని అభ్యంగన స్నానము ప్రతి పర్వదినాన, అంటే ఒక Ugadi రోజు మాత్రమే కాదు, మన హైందవ ధర్మశాస్త్రం ప్రకారము ఎన్నైతే పండుగలు ఉంటాయో అన్ని పండుగలకు కూడా అభ్యంగన స్నానము ఈ యొక్క నువ్వుల నూనెను తురుముకొని చేయవలేము.
అయితే Ugadi పచ్చడిలో 6 రుచులు ఉంటాయి. 6 రుచులకు ప్రత్యేకత ఏమన్నా ఉందా?
Ugadi అంటే ఇప్పుడు మనకు యుగము అంటే మనకు కొత్త సంవత్సరము, తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభమవుతున్నది. ఈ తెలుగు కొత్త సంవత్సరములో ప్రతి ఒక్క జీవరాశి కూడా అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో ఉండాలి. అంటే ఎలా ఉండాలి అంటే దానికి మొదటి కారణం ఏమిటంటే షడ్రుచులతో కూడినటువంటి Ugadi పచ్చడి. షడ్రుచులు అంటే 6 రకములైనటువంటి రుచులు. అందులో తీపి, పులుపు, చేదు, కారము, ఉప్పు, వగరు, ఈ యొక్క 6 రుచులను షడ్రుచులు అంటారు. ఈ షడ్రుచులతో సమ్మేళనమైనటువంటి Ugadi పచ్చడిని మనము ఎప్పుడయ్యా Ugadi, అసలు Ugadi పండగ ఎప్పుడు ఎలా చేసుకోవాలి అంటే, Ugadi ని బ్రహ్మ ముహూర్తములో ప్రారంభించిండు బ్రహ్మదేవుడు కాబట్టి యుగమును బ్రహ్మ ముహూర్తములో మనము నిద్రలేవాలి. Ugadi పర్వదినము రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి సూర్యోదయంకు పూర్వమే Ugadi పచ్చడిని మనము స్వీకరించాలి. నైవేద్యంగా స్వామివారికి పెట్టి ఆ పచ్చడిని మనం స్వీకరించాలి. కానీ శాస్త్ర ప్రకారము శాస్త్రము నిర్ణయించబడినటువంటిది Ugadi రోజు ఉదయము బ్రహ్మ ముహూర్తములో లేవాలి. బ్రహ్మ ముహూర్తము ప్రారంభమవుతుంది 3 గంటల ప్రాంతం నుంచి. అప్పుడు లేచి మాత్రమే Ugadi రోజు ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వర్తించినట్లయితే తప్పకుండా ఆ భగవంతుడి ఆజ్ఞ, అనుజ్ఞ, వరం కూడా మీతో ఉండి ఆ స్వామివారు ఎల్లవేళలా మిమ్మల్ని చల్లగా చూస్తారు.
భక్తులు Ugadi రోజున ఏ పూజలు చేసుకోవడం శ్రేయస్కరం?
మీరు అడిగినటువంటి ఈ యొక్క ప్రశ్న ఏంటంటే, Ugadi రోజున భక్తులు, చాలా మంచి ప్రశ్న ఇది. భక్తు అంటే మానవాళి అందరూ కూడా సనాతన ధర్మం ప్రకారము, హిందూ ధర్మం ప్రకారము Ugadi మొదలైనప్పటి నుంచి కూడా మీ యొక్క దేవుడు ఇలవేల్పు, మీ తరతరాలుగా కొలుచుకునేటువంటి ఇలవేల్పు ఎవరైతే ఉంటారో ప్రప్రథమంగా ఆ భగవంతుణ్ణి కొలుచుకోవాలి Ugadi రోజు మొదలు. దాని తర్వాత పరమేశ్వరుడు, శివుడి ఆజ్ఞ ఖచ్చితంగా ఉండాలి కాబట్టి పరమేశ్వరుని కూడా వేడుకోవాలి, కొలుచుకోవాలి, పూజ చేసుకోవాలి. దాని తర్వాత లక్ష్మీదేవి సిరి సంపదలు మనకు ఇంటికి రావాలి అంటే దానికి మనకు మహాలక్ష్మీదేవి అమ్మవారి అనుజ్ఞ, అనుగ్రహం అనేది, సంకల్పం అనేది ఉండాలి. కాబట్టి అమ్మవారిని కూడా పూజ చేసుకుంటే మనకు చాలా శ్రేయస్కరము, మనకు ఆయురారోగ్యాలు కూడా బాగుంటాయని కోరుచు.
సో ఈ ఉగాదిలో ఆరోగ్యము, సౌభాగ్యము పద కలగాలి అంటే పూజలు ఏ విధంగా చేయాలి?
ఒకటి, మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలో సమాధానం ఉంది. ఏ విధంగా పూజలు చేయాలి అంటే మనము సూర్యోదయము, సూర్యాస్తమయం, మనం ప్రత్యక్ష దైవము ఎవరయ్యా అంటే శ్రీ సూర్యనారాయణ స్వామి, అంటే సూర్యుడు మరియు చంద్రుడు. ఈ రెండు, ఈ సూర్యచంద్రులను ఆధారంగా చేసుకొని మాత్రమే ఈ యొక్క పూజలు చేయాలి. సూర్యోదయముకు సూర్యాస్తమయముకు ఎప్పుడు ఏ పూజలు చేసినా కూడా సూర్యోదయము లేకపోతే సూర్యాస్తమయము, ఈ సమయంలో మాత్రమే పూజలు, దైవ పూజలు అనేటివి చేయవచ్చును. ఆ విధంగా చేస్తేనే భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది. అపరాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో పూజలు చేయరాదు దైవ పూజలు. అంటే అపరాహ్న సమయం అంటే 12 దాటిన తర్వాత 3 గంటల 4 గంటల మధ్యలో మధ్యాహ్నం, ఈ సమయంలో పూజలు పనికిరావు. ఉదయం మాత్రమే, సాయంత్రం మాత్రమే ఏ పూజ చేసినా ఆ భగవంతుడు అనుగ్రహం కలుగుతుంది.
Ugadi రోజు కొన్ని చేయకూడని పనులు అంటూ ఉంటాయి కదా, సో దాని గురించి క్లుప్తంగా చెప్పండి.
చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే నవేడేస్ ఈ రోజుల్లో ఒక పండుగ వచ్చింది అని అంటే అందరూ కూడా అదేదో మనకు పండుగ వచ్చింది ఎంజాయ్మెంట్ చేయాలి అంటే, ఎంజాయ్మెంట్ అంటే మద్యమాంసములు స్వీకరించాలని ఒక భ్రమలో యువత మొత్తము పడిపోయి ఉంది. ఈ యొక్క పండుగలు వాటి యొక్క విశిష్టతను అందరూ కూడా తెలుసుకొని వాటిని అవలంబించుకోవాలి తప్ప ఏ పండుగ వచ్చినా కూడా ఇదే రకంగా చేయడం తప్పు. మద్యమాంసములను ఏ పండుగ కూడా స్వీకరించకూడదు. ఈవెందో దసరా అయినా సరే మద్యమాంసములను ముట్టుకోకూడదు. ఈ హైందవ ధర్మం ప్రకారము నెలకొని ఉన్నటువంటి ఈ పండుగలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పండుగకు ప్రతి ఒక్క విశిష్టత ఉంటుంది. ఈ యొక్క విశిష్టతను అందరూ కూడా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకొని దాన్ని పాటించాలి. ఆ విధంగానే ఈ పండుగలు ఏ విధంగా ఏ పండుగ జరుపుకోవాలి అని తెలుసుకోండి. ఈరోజు ఇవాళ రేపు మాధ్యమాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ సోషల్ మీడియా ఉన్నాయి కదా, ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు ఈ రోజు ఏ పండుగ చేసుకోవాలి, ఈ రోజు పండుగ ఏ విధంగా చేసుకోవాలని.
సోషల్ మీడియా
ప్రతి ఒక్క పండుగకు విశిష్టత ఉంటుంది, దాన్ని ఏ విధంగా చేసుకోవాలని నిర్ణయించబడి ఉన్నది కాబట్టి అదే విధంగా చేసుకోవాలి. మద్యమాంసములు ఏ పండుగకు ముట్టుకోరాదు, ఏ శాస్త్రంలో ఆ విధమైనటువంటి అలవాటు లేదు, పద్ధతి రాసి లేదు.
చాలా రాశుల వారు ఉంటారు. ఏ రాశుల వారు ఏ విధంగా పూజలు చేసుకుంటే శ్రేయస్కరం?
అయితే ప్రతి సంవత్సరము Ugadi నుంచి గ్రహస్థితులు అనేటివి మారుతుంటాయి ప్రతి ఒక్కరికి. అయితే ఇందులో ఒకటి, మన విశ్వంలో ఎవరైతే జీవించి ఉన్నారో, బ్రతుకుతున్నారో ప్రతి ఒక్క జీవరాశి 27 నక్షత్రాలు ఉంటాయి మొత్తం మనకు పంచాంగము ప్రకారం. పంచాంగము అంటే 5 అంగములతో కూడినటువంటిదే పంచాంగము. Ugadi రోజు పంచాంగ శ్రవణం చెప్తారు. ఎందుకయ్యా అంటే పంచాంగములు ఉంటాయి. ఈ పంచాంగ శ్రవణం అంటే, పంచాంగములు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. ఈ ఐదిటిని పంచాంగములు అంటారు. తిథులు, వారములు, నక్షత్రములు, యోగములు, కరణములు, ఈ ఐదిటిని కూడినటువంటిదే పంచాంగము. ఈ పంచాంగములో శ్రవణము ఈ Ugadi రోజే ఎందుకు వినాలి అంటే, యుగము అంటే ఈ యొక్క సంవత్సరాది, తెలుగు సంవత్సరాది ఈ Ugadi చైత్ర శుద్ధ పాడ్యమి Ugadi నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రోజు గ్రహస్థితులు అనేటువంటి అన్నీ కూడా మార్పు చెందుతాయి. ఈ గ్రహరాశి కూటాలన్నీ కూడా మార్పు చెంది ఏ ఏ గ్రహము ఏ ఏ నక్షత్రము మీద ఆధారపడి ఉంటుందో, ఏ గ్రహము ఏ నక్షత్రానికి ఏ విధంగా ప్రభావితం చూపుతుందో వాటిని మనము నిర్ణయించడం జరుగుతుంది. పెద్దలు పంచాంగకర్తలందరూ కూడా నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి Ugadi రోజు ఈ యొక్క పంచాంగ శ్రవణములో నిర్ణయించినటువంటి ఈ యొక్క గ్రహస్థితులు ఏ రాశి వాళ్లకు, ఏ నక్షత్రం వాళ్లకు ఏ గ్రహము అనుకూలంగా ఉండదో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి పరిహారం అనేది చేసుకుంటే ఆ యొక్క సంవత్సరం మొత్తము వారికి అనుకూలంగా ఉంటుంది. ఆ యొక్క గ్రహాలు వారిపై అనుకూలిస్తాయి.
ముఖ్యంగా గ్రహణాల గురించి మాట్లాడుకుంటా ఉంటే ఇప్పుడు వచ్చే Ugadi లో Vishwavasu నామ సంవత్సరంలో ఎటువంటి గ్రహాలు అంటే గ్రహణాలు ఉన్నాయి, చంద్రగ్రహణము, సూర్యగ్రహణము. ఇది చాలా మందికి ఏంటంటే ఒక గ్రహణం వస్తుందా, ఎక్కడో వేరే దేశంలో వచ్చింది, మరి మన దగ్గర కూడా భారతదేశంలో వచ్చిందా, అక్కడ వస్తే కూడా ఇక్కడ పాటించాలా అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. దాని గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
చాలా విలువైనటువంటి ప్రశ్న. ఎందుకంటే చాలామందికి ఏమైతుందంటే ఈరోజు ఉన్నాయి కదా మాధ్యమాలు, ఇవన్నీ మీడియా, ఇవన్నీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే అందరూ కరెక్ట్ చెప్పటం లేదు. ఒకరు ఒక రకంగా చెప్తున్నారు, ఇంకొకరు ఇంకో రకంగా చెప్తున్నారు. మన గ్రహణాలు అనేటివి మనకు Ugadi నుంచి నిర్ణయించబడి ఉంటాయి. ఈ సంవత్సరం ఎన్ని గ్రహణాలు ఉన్నాయి మన దేశంలో, భారతదేశంలో కనిపించే గ్రహణాలు మాత్రమే. అమెరికాలో, లండన్లో, జపాన్లో, కెనడాలో ఉంటే అక్కడ కూడా గ్రహణం ఇది ఉంటుంది. ఇదే గ్రహణం విశ్వమంతటికి సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే. కాకపోతే భూగ్రహం అనేది మనం భూగ్రహంలో మనం ఒకవైపు ఉంటాము, వాళ్ళు ఒకవైపు ఉంటారు. కాబట్టి మనకు కనిపించేటి వాళ్ళకు కనిపించాయి, వాళ్ళకు కనిపించేటి మనకు కనిపించాయి. కాబట్టి మన భారతదేశంలో కనిపించే గ్రహణాలను మాత్రమే మనము పరిగణలోనికి తీసుకొని దానికి పరిహారం చేసుకోవాలి తప్ప వేరే దేశాలలో కనబడేటువంటి గ్రహణాలను మనము పరిగణలోనికి తీసుకునే అవసరం లేదు. ఒకటి మనకు ఎలా తెలుస్తుంది, మొదలు Ugadi రోజే నిర్ణయించబడి ఉంటుంది. అంతకుముందే ఆల్రెడీ మన పంచాంగకర్తలు ఇవన్నీ నిర్ణయిస్తారు. నేను చెప్పాను కదా, గ్రహణాలు అనేటువంటి వాటిని శాస్త్రజ్ఞులే కనుక్కోకముందే మన ఋషులు మునులు కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం కనుక్కున్నారు. దాన్ని ఆధారంగా తీసుకునే ఈ యొక్క గ్రహరాశులు, కూటములు, నక్షత్రాలు. అయితే ఈ సంవత్సరము మన భారతదేశంలో 2 గ్రహణాలు మాత్రమే ఉన్నాయి. అవి కూడా చంద్రగ్రహణాలు మాత్రమే. విశ్వావసునామ సంవత్సరంలో మన భారతదేశంలో కనిపించేటువంటి గ్రహణాలు రెండే రెండు గ్రహణాలు. అది ఒకటి సెప్టెంబర్లో ఉంది, ఒకటి మార్చిలో ఉంది. 2026 మార్చిలో ఒకటి ఉంది, 2025 సెప్టెంబర్లో ఉంది. ఈ రెండు కూడా చంద్రగ్రహణాలు. వాటిని మాత్రమే మన భారతదేశ ప్రజలు పాటించవలెను.
సో మనం ఇప్పుడు 2025, 2026లో రెండు గ్రహణాలు ఉన్నాయి. ఆ గ్రహణాలకు గ్రహణం రోజున ప్రత్యేకించి ఎటువంటి జాగ్రత్తలు కానీ, పిల్లలు, తర్వాత ఆ ప్రెగ్నెంట్ లేడీ ఉంటారు కదా, గర్భిణీలు, సో వాళ్ళకి ప్రత్యేకించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
గర్భిణి ఈ యొక్క గ్రహణాలు చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఏ గ్రహణం ఉన్నా కూడా దానికి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు పాటించవలసిన నియమాలు ఏంటంటే, గ్రహణ వేద గ్రహణ శూల అంటే గ్రహణము ప్రారంభమైనప్పటి నుంచి మొదలుకొని గ్రహణము పూర్తిగా పట్టి గ్రహణము విడిచిపెట్టి పూర్తిగా విడిచిపెట్టేంత వరకు కూడా గర్భిణీ స్త్రీలు ఆ గ్రహణాన్ని చూడకూడదు. కారణం ఏంటి అంటే, శాస్త్ర ప్రకారం గ్రహణం అనేది రాహు ఈ యొక్క మింగి వేస్తాడు సూర్యుడిని కానీ, సూర్యుడిని మింగితే సూర్యగ్రహణము, చంద్రుడిని మింగితే చంద్రగ్రహణం అని ఒక శాస్త్రంలో ఉంది. ఈ శాస్త్రము తప్పు అని ఎన్నో శాస్త్రవేత్తలు ఏదేదో దేశాలందరూ కూడా ఇది కరెక్ట్ కాదు, ఒక గ్రహానికి ఇంకొక గ్రహం అడ్డు రావడం వల్ల గ్రహణాలు వస్తున్నాయి అని నిర్ణయించిండ్రు. అది కూడా సబబే. కానీ దాని తర్వాత నిర్ణయించింది ఏంటయ్యా అంటే, హైందవ ధర్మశాస్త్రం ప్రకారము మన పురాతన కాలం నుంచి కూడా గర్భిణీలు ఈ యొక్క గ్రహణాలు చూడకూడదు. ఎందుకు అయ్యా అంటే, ఈ యొక్క గ్రహాల యొక్క దారిలో ఇంకొక గ్రహం అడ్డం వచ్చి మనకు భూమికి సూర్యుడికి వేరే గ్రహం అడ్డం వచ్చినప్పుడు సూర్యగ్రహణం వస్తుంది. అది మళ్ళీ పోయేటప్పుడు ఏ యొక్క కిరణాలు, సూర్యకిరణాలు భూమిపై ఎప్పుడైతే ఆ గ్రహం అడ్డం వచ్చి పోయేటప్పుడు పడతాయో భూమి మీద, ఆ కిరణాలు అనేటివి చాలా పవర్ఫుల్ కిరణాలు ఉంటాయి. అప్పుడు గ్రహణం వచ్చినప్పుడు ఆ కిరణాల తాకిడి సున్నితమైన ప్రదేశాలు అంటే గర్భిణీ స్త్రీలు సున్నితమైన లోపల గర్భం అనేది సున్నితంగా ఉంటుంది. లోపల గర్భంలో ఆ కిరణాలు పడితే ఆ కిరణాల ప్రభావం వల్ల లోపల శిశువు ఏ విధంగా మార్పు చెందుతారో మనకు తెలియదు. కాబట్టి అది ఒక డేంజరస్ కిరణాలు కాబట్టి వాటికి కనబడకుండా వాళ్ళు ఉండాలని చెప్పేసి శాస్త్రం.
అది శాస్త్రజ్ఞులు మొన్న మొన్న కనుక్కున్నారు. కానీ మన ఋషులు మునులు సనాతన ధర్మం ప్రకారం కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే గ్రహణాలు వచ్చినప్పుడు బయటికి రావద్దమ్మా అని గర్భిణీ స్త్రీలను ఇంట్లోనే పండబెట్టి, దాని తర్వాత శాస్త్రజ్ఞులు అనుకున్నది ఈ విధంగా కనుక్కున్నారు. ఇది కరెక్టే, వాళ్ళు నిర్ణయించింది కరెక్టే అని వాళ్ళు తర్వాత తెలుసుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క గ్రహణ సమయంలో ఆహారం అనేది తీసుకోరాదు. ఎందుకయ్యా అంటే సేమ్ ఈ కిరణాల పవర్ అనేది మన డైజెస్టివ్ సిస్టమ్ను చేంజ్ చేస్తుంది, జీర్ణ వ్యవస్థను మార్పు చెందుతుంది ఈ యొక్క గ్రహణాల సమయంలో. కాబట్టి ఆహారం ఘన పదార్థాలు తీసుకోరాదు, ఏదైనా లిక్విడ్స్ మాత్రమే, జ్యూస్లు లిక్విడ్స్ మాత్రమే తీసుకోవడం శ్రేయస్కరం,
అంటే ఇప్పుడు వండిన ఆహారం ఉంటుంది కదా, అది గ్రహణం తర్వాత తినొచ్చా?
పనికిరాదు. ఎందుకు అంటే అదే వండిన ఆహారాలు కిరణాలు అవన్నీ పడితే ఆ ఆహారం మార్పు చెందుతుంది. కాబట్టి ఆ ఆహారం తీసుకోవడం సబబు కాదు. అట్లా
చివరి విలియమ్స్ గారు స్పేస్లోకి వెళ్ళి వచ్చిండ్రు. వచ్చిన తర్వాత వారు ఏం చెప్పారంటే, నాతో పాటు ఒక గణపతి విగ్రహాన్ని మరియు భగవద్గీతను తీసుకెళ్ళానని చెప్పారు.
భగవద్గీత ఏం నేర్పింది మనకు? ధర్మం. ధర్మంతో ప్రవర్తించిన వాడు ఎక్కడున్నా కూడా విజయం సాధిస్తాడు. కాబట్టి మన సునీతా విలియమ్స్ గారు 9 నెలలు అంతరిక్షంలో ఉండి భగవద్గీతను ఆధారంగా, ధైర్యంగా, ధర్మంగా తీసుకొని ఆమె వెంట తీసుకుని వెళ్ళి అదే ఒక బలం, అది వెయ్యేనుల బలం ఒక భగవద్గీతనే. అందులో ధర్మం ప్రవక్త ధర్మ ప్రచారం అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశించినటువంటి ధర్మము, ఆ ధర్మము మాత్రమే ఎప్పుడూ విజయం కలుగుతుంది అనే ఉద్దేశంతో ఆ శాస్త్రవేత్తలు ఎవరైనా, ఇప్పుడు నేను మొదటి నుంచి మీకు చెప్పుకుంటూనే వస్తున్నాను, మన ఋషులు మునులు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం నిర్ణయించింది, కనుగొనబడింది, వీళ్ళు ఈ మధ్యలో కనుక్కుంటున్నారని. అయ్యో వాళ్ళది కరెక్టే, వేదాలు ఉపనిషత్తులు గ్రంథాలు ఇవన్నీ లిఖించినటువంటి ఇవన్నీ కూడా కరెక్టే అని వాళ్ళు నిర్ణయిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు ఏంటంటే ఇప్పుడు శాస్త్రజ్ఞులకు వాళ్ళకు ప్రూఫ్ కోసం, ఆ ప్రూఫ్లన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి, అవి అన్ని చూసి వాళ్ళు ఓకే అని సర్టిఫై కూడా ఇస్తున్నారు ప్రతిదానికి.
అవును.
అదేవిధంగా అందరు దేశాలు కూడా, ప్రపంచ దేశాలు విశ్వావళి మొత్తం మన భారతదేశం పైనే ఎందుకు చూపు ఉందయ్యా అంటే, మన భారతదేశము భరతఖండము అతి ప్రాచీనమైనటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి ఔషధాలు, వేదాలు, ఉపనిషదులు మన ఏ దేశంలో లేవు. కాబట్టి సనాతనమైనటువంటి హిందూ ధర్మము మన దగ్గర నుంచే పుట్టుకొచ్చింది. కాబట్టి మనము దీన్ని మొదలు పాటిద్దాం, తర్వాత అందరికీ చెప్దాం. ఇప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళు మన ధర్మము పాటిస్తామని వస్తున్నారు, మన వాళ్ళు ఇక్కడి వాళ్ళు వేరే ధర్మాన్ని, అధర్మాన్ని మొత్తం ఏ విధంగా చేస్తున్నారంటే ఇక మీకు చెప్పే అవసరం లేదు, మీరే చూస్తున్నారు అన్నీ కూడా. కాబట్టి ఎవరైనా భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క మనిషి కూడా హైందవ ధర్మాన్ని పాటించి, సనాతన ధర్మాన్ని పాటించి ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుచున్నారు. ఇంగ్లీష్ డేట్లు ఎందుకు జరుపుకోకూడదంటే, శాస్త్రవేత్తలు కనిపెట్టినప్పటి నుంచి కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ఋషులు కనిపెట్టడం జరిగింది. ఏంటయ్యా అంటే, గ్రహణం వస్తుంది, చంద్రగ్రహణం, సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చినప్పుడు మన ఋషులు శాస్త్రవేత్తలు కనిపెట్టక ముందు నుంచి కూడా ఏమి కనిపెట్టారంటే, సంపూర్ణ చంద్రగ్రహణము ఏ టైంలో చంద్రగ్రహణము ప్రారంభమవుతున్నది, చంద్రగ్రహణం పూర్తిగా ఎప్పుడు ఉంటున్నది, మళ్ళీ ఏ సందర్భంలో చంద్రగ్రహణం విడిపోతున్నది, ఎంతసేపు విడిపోతున్నది అనేది నిర్ణయించి సరైనటువంటి సమయాన్ని నిర్ణయించి చెప్పింది మన ఋషులు మాత్రమే.
ఓకే.
శాస్త్రజ్ఞులు నిర్ణయించక ముందు, వాళ్ళు కనుక్కోకముందే ఈ యొక్క గ్రహణాలను, వీటిని, ఈ యొక్క సూర్యమండలాలను, చంద్రమండలాలు, ఈ నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏ విధంగా మారుతుంది. ఇప్పుడు ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఇట్లా వస్తుంది. ఇది వసంత మాసం. ఎప్పుడైతే మనము యుగాదిని ప్రారంభిస్తామో వసంత మాసంలో ప్రారంభమవుతున్నది ఈ యొక్క Ugadi. ఈ వసంత మాసంలో ప్రారంభమయ్యే Ugadi ని మన ఋషులు మన భారతదేశంలో సనాతన ధర్మం ప్రకారము వెనకట పూర్వకాలంలో ఋషులు మునులు కూడా కాలమానాన్ని నిర్ణయించిండ్రు మన శాస్త్రజ్ఞులు నిర్ణయించక ముందే. కాబట్టి ఆ నిర్ణయాన్ని పరిగణలోనికి తీసుకొని ఈ వసంత మాసం ప్రారంభోత్సవంను Ugadi గా చేసుకుంటారు మన హిందువులందరూ కూడా.
అంటే Ugadi ప్రాముఖ్యత ఏముంటుంది?
Ugadi యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మనము ఇంగ్లీష్ క్యాలెండర్లు చూస్తాం. చూస్తే అందులో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ విధంగా ఉంటుంది. 1, 2, 3 డేట్స్ ఉంటాయి, సండే, మండే ఉంటాయి. దాని ప్రకారము ఒక మనిషి తన జీవితంలో ఈరోజు మంచి చేయాలా, ఈరోజు ఏది చేయాలి, ఈరోజు ప్రయాణం చేయాలి, ఈరోజు వ్యాపారం ప్రారంభించాలి, ఈరోజు ఈ పూజ చేసుకోవాలా, ఈరోజు పెళ్లిళ్ళు చేసుకోవాలా, ఈరోజు ఏది చేసుకోవాలన్నా కూడా ఆ ఇంగ్లీష్ డేట్ల ప్రకారం మనకు అర్థం కాదు కదా ఎప్పుడు చేసుకుంటామనేది. దానికి ఒక తెలుగు డేట్, తెలుగు ఉంటాయి, తిథులు, వారాలు, నక్షత్రాలు. ఈ తిథులు, వారాలు, నక్షత్రాలను నిర్ణయించడం జరుగుతుంది Ugadi నుంచి. చైత్రశుద్ధ పాడ్యమి Ugadi నుంచి తిథివార నక్షత్రాలను ఆ బ్రహ్మదేవుడు ఈ యుగమును సృష్టించిన ఏ విధంగానైతే సృష్టించిండో ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క కాలమానమును సృష్టిస్తాడు. 365 రోజులు ఏ విధంగా కాలము నిర్ణయము జరుగుతుంది, ఏ నెలలో ఏ తిథి వారములో ఏ కార్యక్రమాలు చేసుకోవాలి, ఏ వారంలో ఏ పూజలు చేయాలి, ఏ వారంలో మనం ప్రయాణం చేయాలి, ఏ విధంగా భక్తులు సనాతన హిందూ ధర్మ ప్రకారము హిందువులందరూ కూడా ఏ విధంగా ఇటువంటి యొక్క కార్యక్రమాలను మనకు మంచి జరగడానికి నిర్ణయించుకోవాలనో ఆ నిర్ణయించేదే యుగాది నుంచి ప్రారంభమవుతుంది, Ugadi నుంచి ప్రారంభమవుతుంది.
అంటే జనరల్గా అందరూ ఇంగ్లీష్ క్యాలెండర్ని న్యూ ఇయర్ జనవరి 1 వచ్చిందంటే న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు.
సో హిందువులే ప్రత్యేకించి ఉగాదిని కొత్త సంవత్సరంగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. సో ఎందుకు అంత ఈ కొత్త సంవత్సరము ఉగాది నుంచి స్టార్ట్ అవుతుంది, మొదలవుతుంది? ఆధునిక కాలంలో యువత అంటే బ్రహ్మముహూర్తము అటువంటి ఏం తెలియని యువత వస్తూ ఉన్నది. సో వారు ఎట్లా చేసుకోవాల్సి వస్తుంది పూజలు?
ఈ ఆధునిక కాలంలో అంటే ఒకటి, ఎంత జనరేషను, ఈ యొక్క జనరేషన్ ఎలా ఫాస్ట్ ఉన్నా కూడా మళ్ళీ మొదటికే వస్తున్నారు అందరు. ఇప్పుడు ఇంతకుముందు పెళ్ళిళ్ళు అనేటివి ఎట్లా చేసుకున్నారయ్యా అంటే మామూలుగా ఒక పూట ఒక గంటలో ఒక రోజులో చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? హల్దీ ఫంక్షన్లని, మెహందీ ఫంక్షన్లని. ఇది పురాతన కాలంలో 5 రోజుల పెళ్లి చేసేవారు ఊర్లలో, పల్లెటూర్లలో 5 రోజులు పెళ్ళిళ్ళు. ఏ పెళ్లి చేసినా ఊరంతా వచ్చేది. ఊర్లో ఏ ఇంట్లో కూడా పొయ్యి వెలిగించేది కాదు. 5 రోజులు ఎవరి ఇంట్లో అయితే వివాహము శుభకార్యం ఉందో వాళ్ళ ఇంట్లోనే భోజనాలు అన్నీ కూడా జరిగేటి. ఇప్పుడు మరలా అదే విధంగా కూడా మన ధర్మము వస్తుంది. అదే విధంగా మళ్ళీ పాత రోజులు వచ్చింది.
అంటే మళ్ళీ పాత రోజులు వస్తున్నాయి అంటారు.
మళ్ళీ హైందవ ధర్మము అందరికీ కూడా ఈ యొక్క హైందవ ధర్మాన్ని పాటించడం వల్ల లాభాలేంటి, దానివల్ల ఉపయోగాలేంటి, ఆ భగవంతుడు అనేటువంటి వాడు ఎవడు అనేది శాస్త్రవేత్తలే అబ్బురపోయే విధంగా ఈ యొక్క హైందవ ధర్మము మనము నిర్ణయించబడి ఉన్నది. మన పురాతన ఋషులు మునులు కూడా ఈ యొక్క హైందవ ధర్మాన్ని విపులీకరించి చెప్పడం జరిగింది.
పర్లేదు.
అట్లా కాబట్టి మన ఏవైతే నాసా కానీ ఏవైతే శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడు కనుక్కుంటున్నారు. ఇవన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాలే మన హిందూ దేశాలలో మన హైందవ ధర్మ ప్రకారం భరతఖండంలో అన్నీ కూడా లిఖించబడి ఉన్నాయి. వాటన్నిటిని కూడా బయటికి తీసుకొస్తున్నారు అందరూ కూడా. ఇప్పుడు మన రాజకీయ నాయకులే కానీ ఎవరైనా కూడా సైంటిస్టులే కానీ అన్ని బయటికి తీసుకొచ్చి హైందవ ధర్మము అంటే ఏంటి, హిందూ ధర్మం అంటే ఏంటి, దాని ప్రాచీనత ప్రాముఖ్యత, అది ఎన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది, అది దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల నెక్స్ట్ జనరేషన్ దానివల్ల చేసే కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా ఏ యొక్క పండుగలు చేసుకోవాలి హిందూ ధర్మం ప్రకారము, ఇవన్నీ కూడా నిర్ణయించబడి ఉన్నాయి. వాటిని అందరూ కూడా అవలంబిస్తే వారికే శ్రేయస్కరం.
మామూలుగా ఆ భక్తులు ఇంట్లో దేవాలయాల్లో ఏ విధంగా పూజలు చేసుకోవచ్చు?
ఇంట్లో మాత్రము నేను చెప్పిన విధంగా ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తం లేచి సూర్యోదయం సమయంలో మాత్రమే పూజలు చేసుకోవాలి. మరలా సాయంత్రము సూర్యాస్తమయంలో దీపం వెలిగించుకోవాలి, పూజ చేసుకోవాలి. అట్లా ఆ విధంగా చేసుకుంటే భక్తులందరికీ కూడా ఆ భగవంతుని అనుగ్రహము కలుగుతుంది. అదేవిధంగా ఈ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే దేవాలయాలకు వెళ్ళి అక్కడ భగవంతుణ్ణి స్మరించుకోవాలి. దేవాలయాలకే వెళ్ళి అక్కడ స్మరించుకోవాలి అంటే ఎందుకు? దేవాలయం అనేది ఒక ప్రమాణము మనకు. ఏ విధంగా ప్రమాణమయ్యా అంటే, ఇప్పుడు ఇదే కరెంట్ ఉంది, కరెంట్ అనేది మనకు కనబడదు. దాని ప్రమాణం ఎక్కడ చూపిస్తుంది? అది ఒక లైట్ వెలుతురు మాత్రమే వచ్చినప్పుడు దాని ప్రమాణం చూపిస్తుంది. దాని లోపల ఈ కరెంట్ అంత ఉంది కదా, మన దాన్నే మనం పరిగణనలో తీసుకుంటాం కానీ ఆ కరెంటును మొత్తం పరిగణనలో తీసుకోం కదా. అదేవిధంగా దేవాలయము అనేది భగవంతుడు సర్వాంతర్యామి. ఒక గుళ్ళోకే పోయి దండం పెట్టాలనే, గుళ్ళోకే పోయి దండం ఎందుకు పెట్టాలి అంటే అక్కడ మన ప్రమాణం అక్కడే నెలకొని ఉన్నది కాబట్టి అక్కడికే వెళ్ళి దండం పెట్టుకుంటే ఆ స్వామివారు కానీ అమ్మవారు కానీ మనల్ని కటాక్షిస్తుంది. అలా కరెంట్ ఉన్నదని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ లైట్ వెలగదు కదా, దాని ప్రమాణం ఎక్కడుందో అక్కడే వెలుగుతుంది. అట్లా ఇది.
ఈరోజు మన ఇది సంగతి ఛానల్కి వచ్చి తమ ప్రత్యేకమైన సమయాన్ని కేటాయించి ఇది సంగతి ప్రేక్షకులకు Ugadi గురించి క్లుప్తంగా, క్లియర్గా, అదేవిధంగా గ్రహణాల గురించి కూడా మరియు Ugadi ఎందుకు జరుపుకోవాలని చెప్పిన మంగవెల్లి రాజగోపాలాచార్యులకు మన ఇది సంగతి ఛానల్ నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంగతి ప్రేక్షకులకు నూతన తెలుగు సంవత్సరము Vishwavasu Nama సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఈ సందర్భంలో ఈ సంవత్సరము మొత్తము కూడా అన్ని విధాలుగా సుఖాలు సంతోషాలు ఉండి భక్తులందరూ మానవాళి అందరూ కూడా అన్ని పండుగలు హిందూ ధర్మ ప్రకారం చేసుకుంటూ ఈ యొక్క జీవితాన్ని ధర్మ ప్రవర్తనతో గడపాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.